నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే పోసాని కృష్ణమురళి గారు అయితే జైలుకి వెళ్ళిన తర్వాత అప్పటి వరకు బాగానే ఉన్నారు, కానీ సడన్గా హార్ట్ అటాక్ అన్నారు. కానీ ఆ హార్ట్ అటాక్కి ముందు ఏం జరిగింది? ఒక ఎమ్మెల్యే వచ్చి కలిసిన తర్వాతనే ఎందుకు పోసాని గారికి హార్ట్ అటాక్ వచ్చింది? సో ఇప్పుడైతే ఇది చర్చనీయాంశమైంది. ఇంతకీ ఆ హార్ట్ అటాక్ వచ్చి రావడానికి గల కారణం గల ఎమ్మెల్యే ఎవరు, ఏంటి, ఏం జరిగింది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. అయితే ఒక ఎమ్మెల్యే తనని కలవడానికి వెళ్ళిన తర్వాతనే పోసాని గారికి హార్ట్ అటాక్ వచ్చింది. అంతవరకు బాగానే ఉన్నారు. ఎందుకు ఆ ఎమ్మెల్యే వెళ్ళిన తర్వాతనే హార్ట్ అటాక్ వచ్చింది? ఏం జరిగింది అసలు? ఇంతకు ఆ ఎమ్మెల్యే ఎవరు అంటారు?
రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం శాసనసభ్యులైన. అంటే అసలు పోసాని కృష్ణమురళిని ఎందుకు అదుపులో తీసుకున్నారు? అతను గతంలో ఇష్టారీతిగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ బాబు గారిని, అలాగే పత్రికాధిపతులైనటువంటి రామోజీరావు గారిని కావచ్చు, లేకపోతే రాధాకృష్ణ గారిని కావచ్చు, ప్రసార మాధ్యమాల TV5 సంబంధించిన బిఆర్ నాయుడు గారిని కావచ్చు, ఇష్టారీతిగా నోటికి ఎదురిస్తే మాట్లాడాడు అందరిని కూడా. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని కానీ, పసిపిల్లల గురించి కానీ చాలా అసభ్యకరమైన రీతిలో అతను మాట్లాడటం కూడా జరిగింది. దాని మీద అన్నమయ్య జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఫిర్యాదు చేసినందువల్ల మొన్న అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు దానికి తోడు ఇంకో 14-15 అతని మీద అభియోగాలు అయితే మోపబడ్డాయి. గతంలో ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి పట్టించుకున్నందువల్ల ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి అతని మీద అభియోగాలు మోపుతున్నారు. ప్రస్తుతం అయితే నరసరావుపేట పోలీసులు అతన్ని అదుపులో తీసుకుంటున్నారన్న సంగతి కూడా తెలిసింది విచారణ నిమిత్తం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే అతను మొన్న నాకు సంబంధించినంత వరకు నేను ఏది మాట్లాడినా అది సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాసి పంపించిందే నేను మాట్లాడేవాడిని.
స్క్రిప్ట్ వచ్చింది, మాట్లాడాను.
దాన్నేమో వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవరెడ్డి దాన్ని సరిచూసుకొని చేర్పులు మార్పులు ఉంటే చేసుకొని అతను ప్రచురణ చేసేవాడని చెప్పని ఆయన చెప్పడం కూడా జరిగింది.
భార్గవరెడ్డి
అంటే ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఇప్పుడు మీరు చూడండి, ఈ భూ కుంభకోణాలు కావచ్చు, లేకపోతే ఏదన్నా చాలా విషయాలకు సంబంధించింది కావచ్చు, మరి మద్యం కావచ్చు, లేకపోతే ఇసుక కావచ్చు, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే చివరికి అన్ని వేళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి కళ్ళే చూపిస్తూ ఉన్నాయి. అట్లాగే వీటికి సంబంధించినటువంటి ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, లేకపోతే సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, వాళ్ళు మాట్లాడిన వింత వింత వికృతమైనటువంటి మాటలకు సంబంధించినవి కావచ్చు, లేదంటే ఆ చిత్రీకరించిన విధానంలో కావచ్చు, ప్రచురించిన విధానంలో కావచ్చు, అంతిమంగా ఎవరి పేరు వస్తున్నాయంటే సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళిద్దరి పేర్లే వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు గనక అతను చెప్పాడు కాబట్టి ఇంతకంటే ముందుకెళ్ళి అతను ఏదన్నా విషయాలు చెబితే మొదటికే మోసం వస్తుంది కాబట్టి అతను ఏదో విధంగా అదుపు చేయాలన్న ఉద్దేశంతో అమర్నాథ్ రెడ్డిని అక్కడ పంపించడం కూడా జరిగింది. అతను వెళ్ళి మాట్లాడిన తర్వాత ఇతను దొంగ నాటకాలు ఆడటం మొదలుపెట్టాడు. నటుడు కదా, సహజంగానే నటించడం బాగా వచ్చు కాబట్టి అక్కడ కూడా నటన మొదలుపెట్టాడు. వైద్యుల దగ్గర తీసుకెళ్లారు, అది కాదని చెప్పని ధృవీకరించారు, వచ్చి మామూలుగానే ఉన్నాడు. ఇక్కడే అసలు విషయం చాలామందికి అనుమానం కూడా ఉంది. అంటే ఇతన్ని ఏమన్నా చేయాలని ప్రయత్నం చేస్తున్నారా పోసాని కృష్ణమురళిని?
పోసాని గారిని.
అంటే అతను వీళ్ళ చేతుల్లో ఓ గొర్రె కాబోతున్నాడా? అతను అడ్డం పెట్టుకొని మళ్ళీ వీళ్ళు ఏదైనా కొత్త నాటకాన్ని తెరదీశారా? ఇది ఈరోజు చాలామందిలో వస్తున్నటువంటి సందేహం. కొట్టిపారవేయలేము కూడా. గతంలో వాళ్ళకున్న చరిత్రను బట్టి, గతంలో వాళ్ళు చేసిన నిర్వాకాన్ని బట్టి మనం దృష్టిలో పెట్టుకుంటా ఉంటే దీన్ని కూడా మనం కొట్టిపారేయలేం. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు అదుపులో ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు అదుపులో ఉన్నాడు. అతను ఉన్నప్పుడు ఇప్పుడు గుండె నొప్పి అని చెప్పని వైద్యశాలకు వచ్చాడు అనుకోండి, అక్కడే కనుక ఉంటే జరగకూడదు ఏదన్నా జరిగితే వీళ్ళే చేస్తారు కాబట్టి నెపం తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద వేయాలని చెప్పని ఆ విధంగా ఏదన్నా పథక రచన చేశారనే అనుమానం కూడా ఈరోజు బలంగా ప్రజల్లో ఉన్నమాట కూడా వాస్తవం.
అంటే ఇది ఆయన అరెస్ట్ అయిన వెంటనే కూడా, అంటే జైలుకి వెళ్ళిన వెంటనే కూడా ఒక వార్త కూడా వచ్చింది, జైల్లో సూసైడ్ చేసుకున్న పోసాని గారు అన్నట్టు కూడా ఒక వార్త వినిపించింది.
సరే, ఇక రకరకాలుగా ఊహాగానాలు బయటికి తీసుకొస్తా ఉన్నారు, అతని గురించి ఏదో చెప్తా ఉన్నారు. ఇన్ని చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వరకు చేసినవన్నీ దృష్టిలో ఉంచుకొని వాళ్ళ మీద అనుమానాలు బలంగా ఏర్పడటానికి గతంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా అలా చేయొచ్చా అంటే ఒక్కొక్క అభియోగాలను బయటకు వస్తున్నాయి కాబట్టి దాని నుంచి దృష్టి మరచడం కోసం
అంటే ఇప్పుడు ఈ హార్ట్ అటాక్ అనేది నిజంగా హార్ట్ అటాక్ కాదంటారు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే ఆయనకు హార్ట్ సర్జరీ అయిందని చెప్పేసి మనకు తెలుస్తుంది కదా, మేబీ అదే అలా.
కాదు కదా, నిస్సందేహంగా దాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ గుండె నొప్పి అని చెప్పని అతను చెప్పటం, వైద్యుల దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించటం, వాళ్ళు లేదని నిర్ధారణ చేసిన తర్వాతే కదా పోలీసు వారు చెప్పింది ఇతనికి ఇలా కావాలని నాటకాలు ఆడుతున్నాడని చెప్పని. అంటే వీళ్ళు అదే అంతకుముందు మాట్లాడలేదు, అంతకుముందు నాకు బాధ ఉందని చెప్పలేదు, శాసనసభ్యుడు వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాతే బయటికి రావడం కూడా జరిగింది కదా. నాకు రాజకీయాల సంబంధం లేదు, నేను రాజకీయాలు వదిలేస్తాను అని చెప్పి అతను బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అతని కోసం ఎవరు ఎంపర్లాడుతున్నారు, ఎవరు అతను రక్షణగా నిలబడాలనుకుంటున్నారు, ఎవరు ముందుకొచ్చి చేసుకుంటున్నారు అతన్ని? పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి ఆయన సత్యమణితో కూడా మాట్లాడింది, గంటసేపు మాట్లాడాడని చెప్పని కూడా మనకు తెలుస్తూ ఉంది.
అవును, ఆ ఆడియో కూడా బయటకు వచ్చింది కదా సార్.
మరి ఇవన్నీ చూసిన తర్వాత నేను అసలు రాజకీయాలు దూరంగా ఉన్నాను, నన్ను క్షమించండి, పొరపాట్లు మాట్లాడని చెప్పనే వ్యక్తి ఈరోజు అతని కోసం వీళ్ళందరూ వచ్చి చేస్తున్నారు అంటే ఆ పార్టీతోటే ఇంకా అతను అంటగాగుతున్నాడని అర్థమైపోయింది కదా.
కాబట్టి ఇప్పుడు ఏదన్నా జరగకూడదు జరిగితే దాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద వేసి లబ్ధి పొందాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారనేది మాత్రం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది.
సో మొత్తానికైతే పోసాని కృష్ణమురళి గారికి ఏదో ఒక గండం ఉందని చెప్పి మనం అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళే
గతంలోనే అతను సంబంధించినంత వరకు అతను మాట్లాడి చాలా జగుస్పాకరంగాను చాలా ఇబ్బందికరంగాను కూడా ఉన్నాయి. చాలా అంటే వాడకూడని భాష వాడాడు అతను. సహజంగానే అతనికి ఎండిసి చైర్మన్గా కూడా ఇవ్వటం కూడా జరిగింది. దానికోసమే మాట్లాడా లేకపోతే డబ్బుల కోసం మాట్లాడా, ఇంకేమన్నా ఆశ చూపించారనేది త్వరలో విచారణలో ఏనైతే బయటకు వస్తాయి. ఏదైతే దాచేది కాదు, దాగవు కూడా.
అంటే ఇక్కడ ఒకటి రెండు వర్షన్స్ వినిపిస్తున్నాయి సార్. ఒకటేమో అసలు పోసాని గారు ఏం చెప్పలేదని ఒక వార్త వినిపిస్తుంటే, పోసాని గారు మొత్తం అన్నిటినీ ఒప్పుకున్నారని చెప్పేసి ఇంకో వర్షన్ వినిపిస్తుంది. మరి ఒప్పుకున్నారా అసలు ఒప్పుకోలేదా ఏంటంటారు?
అంతే అంతిమంగా న్యాయమూర్తి ముందు వాళ్ళు పొందుపరిచే అతని నివేదికను బట్టి, అతని పేరు అతని మీద ఏమేమి విచారించారు, ఆ విచారణ అతను ఏం చెప్పాడని ఆ నివేదిక ఇచ్చేదాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి ఇవన్నీ. ఇప్పటికైతే వాళ్ళు చెప్పి బయటకు వచ్చిన దాంట్లో మనకు చెబుతుంది ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి పేరు, సజ్జల భార్గవరెడ్డి పేరు చెప్పారని చెప్పి అయితే మనకు బయటకు వచ్చినాయి. అంతిమంగా న్యాయమూర్తి ముందు వీళ్ళు ఏ విధంగా అయితే పొందుపరుస్తారు ఈ పత్రాలకు సంబంధించి, ధృవీకరణ పత్రాల్లో అతని వాంగ్మూలానికి సంబంధించి దాన్ని మాత్రమే మనం ఆధారం చేసుకుని మాట్లాడాలి. అవన్నీ ఇంకా మనకు బయటికి రాలేదు కాబట్టి న్యాయమూర్తి ముందు వీళ్ళు పెట్టేంత వరకు కూడా మనకు ఊహాగానాలే ఉంటాయి. అంతే తప్ప అతను ఏం చెప్పాడు, ఏం చెప్పలేదు, ఎవరి గురించి చెప్పాడు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గురించి చెప్పాడా, భార్గవరెడ్డి గురించి చెప్పాడా, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాడా, లేకపోతే వేరే వాళ్ళ గురించి చెప్పాడా, ఇవన్నీ బయటికి రావాలంటే మాత్రం నిస్సందేహంగా ఈ విచారణలో సంబంధించి న్యాయమూర్తి ముందు వాళ్ళు పొందుపరిచేంత వరకు కూడా వాస్తవాలు అయితే మనకైతే అర్థం కాదు. ఎందుకంటే మనం చూసాం కదా, ముందుకు కొంతమంది చెప్పారని, తర్వాత బయటకు వచ్చిన తర్వాత మమ్మల్ని పోలీసులు బెదిరించారని ఈ విధంగా చెప్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా కాకపోతే వీళ్ళకి అర్థం కాదు ఏంటంటే ఒక్కసారి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అంత తేలిగ్గా మమ్మల్ని బెదిరించారని అట్లంటే ఇట్లంటే అంటేనే అవన్నీ కొట్టిపారేరు. దానికి బలంగా సాక్ష్యాధారాలు కావాలి, వాళ్ళ మీద గాయాలు కనపడాలా, వాళ్ళు ఏం మాట్లాడారు ఏంటనేది. వీళ్ళు కొట్టారు అంటే వాళ్ళు మాట్లాడిన దాన్ని పరిగణలో తీసుకుంటారని అయితే భావించం. గాయాలు కనపడాలి. ఆ తర్వాత అతను ఎందుకు చెప్పాడనేది వివరణ కూడా న్యాయబద్ధంగా ఇవ్వాలి. అప్పుడు మాత్రమే వాటిని పరిగణలో తీసుకుంటారు.
Right sir,
కాబట్టి కొన్ని రోజులు మనం కూడా, కాకపోతే ఇక్కడ జరుగుతున్న విషయాల్లో ఒక్కొక్కడు బయటకు వస్తుంది కాబట్టి వాళ్ళకు ఒక రకమైనటువంటి భయం అనేది వచ్చిందనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది.
వేచి చూడాలి, సైలెంట్గా ఉండాలి.
కాబట్టి ఆ భయం కొద్దీ అతని దగ్గరకు రాయబారం పంపారని చెప్పి అయితే మనకు స్పష్టంగా అర్థమైపోతా ఉంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.